తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఏప్రిల్ నెలలో అసలు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? అలానే ఈ రాశి వారికి సంబంధించిన పరిహారాలు కూడా తెలియచేయండి.
తప్పకుండా తప్పకుండా అమ్మా. సింహరాశి వారికి సప్తమ శని మూలకంగా కొన్ని ఇబ్బందులు అయితే గోచరిస్తున్నాయి. అవి ఏమిటి, ఎలాంటివి అంటే అనుకోని ప్రమాదాలు. అది ఫోర్ వీలరా, టూ వీలర్ నుండా బండి, అదే యాక్సిడెంట్స్ జరగడమా, లేదా నడుస్తూ మనం వెళ్ళినా ఎవరో వచ్చి మనకు డాష్ ఇవ్వడం, ఇలాంటివి జరిగేటువంటి సమ్మ పరిస్థితులు. వివాహం కాని వారికి రెండు మూడు సంబంధాలు దగ్గర దాకా వచ్చి తప్పిపోవడం కావచ్చును. తండ్రి లేని సంబంధాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నవి. అండ్ ఇటు చూసుకున్నట్టయితే రైల్వే డిపార్ట్మెంట్ కానీ, లేదా సెంట్రల్ జాబ్ రిలేటెడ్ నుండి సంబంధం కానీ, ఆ విధమైనటువంటి జాబ్లో ఏదో ఒక వృత్తి చేసుకునేటువంటి వారైనా కూడా వివాహానికి సంబంధం వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నవి. ఇవి గుర్తుంచుకోండి. ఇక విపరీతమైనటువంటి భయాందోళనలు, అది ఏమిటి అనేది కూడా అర్థం కాని పరిస్థితి. ఏదో ఆల్ ఆఫ్ సడన్గా ఒక తెల్లవారుజామున తెలివి రాగానే ఏవో అన్నీ గుర్తు రావడము, ఒక భయాందోళనకు వెళ్ళిపోవడం, ఇవన్నీ. అంటే ఒక జాబ్ చేసేటువంటి వారికి జాబ్ మీద ఉండేటువంటి ప్రేమ లేదా బాధ్యత లేదా గౌరవం, ఇలాంటి విషయాలలో ఆల్ ఆఫ్ సడన్గా రెండు మూడు రోజులు లీవ్ పెట్టి ఎక్కడికైనా వెళ్తే అక్కడ ఈ వన్ టూ డేస్ తర్వాత వీరి మనసు మొత్తము కూడా జాబ్ మీదనే ఉంటుంది. అంటే ఆల్ ఆఫ్ సడన్గా ఏదో ఒక భయం, అయ్యో ఎన్ని రోజులు అయిపోయిందే ఎట్లా అని అట్లా పరిస్థితి ఉండేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి. ఇంకా చూసుకున్నట్టయితే మరి విపరీతమైనటువంటి భయాందోళనలు, అదేవిధంగా ఏదో వ్యాధి పీడ, స్థిరాస్తుల యందు లాభాలు, గుర్రపు పందాలు గుర్రం పందాలు చేసుకునేటువంటి వారికి చక్కటి విజయాన్ని వాకు వాటిల్లేటువంటి పరిస్థితి ఉన్నది. ధనధాన్య ప్రాప్తి, అదేవిధంగా వృత్తి భంగము కూడా గోచరిస్తుంది. కాస్త జాబ్ రిలేటెడ్ ఉండేటువంటి వారు బీ కేర్ఫుల్గా ఉండండి.
ఇప్పుడు వ్యాపారం ఎలా ఉంటుందండి ఏప్రిల్ నెలలో?
వ్యాపారానికి సంబంధించింది కూడా కాస్త ఇబ్బందే ఉంటుంది. ఎందుకంటే సప్తమ శని, సప్తమంలో గురువు కానీ సప్తమంలో కుజుడు కానీ ఉంటే వ్యాపారం అద్భుతంగా ఉంటుంది. సప్తమ శని ఉంటే ఏం జరుగుతుంది అంటే గొడవలతో కూడినటువంటి వ్యాపారం కానీ, లేదా పోటీ, వీరికి ఇంకొకరు పోటీ రావడం కానీ, లేదా జాబు ఆ యొక్క వ్యాపారం మానేసి వేరే వ్యాపారానికి వెళ్ళడం కానీ, ఇవన్నీ జరిగేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. కులాంతర వివాహాలు గోచరిస్తున్నాయి. మీ వల్ల అన్యులకు ప్రమాదాలు గోచరిస్తున్నవి. అదేవిధంగా ఒక నలుగురు ఐదుగురు కలిసి చేసేటువంటి పొత్తుల వ్యాపారాలలో కూడా గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. కోర్టు కేసులలో కాస్త ఇబ్బందులు గోచరించేటువంటి పరిస్థితి ఉంది. కార్య ప్రతికూలత గోచరిస్తుంది. మీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో దానికి సంబంధించినటువంటి పనులలో కాస్త ప్రతికూలత గోచరిస్తుంది. మానసిక భీతి, అదేవిధంగా బంధు నష్టము కూడా కనబడుతుంది. ఏదో బంధువులతో గొడవలు కానీ, మీ యొక్క కోపం మూలకంగా, సింహరాశి అంటేనే ఒక కింగ్, అది సింహం అంటేనే కనుక కింగ్ రాజు లక్షణాలు ఎక్కువగా కూడా ఉంటుంది. నేను అని కానీ, నాకు అని కానీ, అంటే గౌరవం ఇవ్వాలని కానీ, గౌరవంగా మాట్లాడాలని కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని వారికి ఉంటవి. అవి అందులో ఏమాత్రము వారు హట్ అయినా కూడా తట్టుకోలేము. కనుక కాస్త జాగ్రత్తగా ఉండండి. కోపాన్ని కాస్త పక్కన పెట్టుకోవాలి. బంధువులతో కాస్త జాగ్రత్తగా ఉండండి. సమస్యలు కావచ్చును, భూమూలక ఇబ్బందులు, అదేవిధంగా నిల్వధనము ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి, ఏదో ఒక రకమైనటువంటి టెన్షన్, తండ్రి తరపున ఉన్నటువంటి ఆస్తికి సంబంధించినటువంటి లావాదేవీలకు సంబంధించినటువంటి విషయాలలో చక్కటి లాభాలు జరిగేటువంటి పరిస్థితి మీ యందు. ఇంకా శ్వాసకోశకు సంబంధించినటువంటి ఇబ్బందులు, నోస్ రిలేటెడ్ కానీ, అదేవిధంగా ఇలాంటివి కాస్త గోచరిస్తూ ఉన్నవి. ఇంకా చూసుకున్నట్టయితే రుణ బాధలు ఎక్కువ కూడా ఉన్నవి. కాస్త జాగ్రత్తగా ఉండండి. సప్తమ శని అంటే కాస్త ఇబ్బంది. మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వాలన్నా వాళ్ళు ఆగకపోవడం కానీ, లేదా మీకు ఎవరై ఎవరైనా ఇచ్చేది ఉన్నా వాళ్ళు లేటుగా ఇవ్వడం కానీ, ఇవన్నీ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా మీరుంటున్నటువంటి ప్రదేశంలో కాస్త ముందు వెనుక అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. మీకు శత్రువులు మీ యొక్క ఇంటి పక్కన కానీ ఇంటి ముందు కానీ ఉండేటువంటి పరిస్థితి ఎక్కువగా కూడా ఉంది. అక్కడ అగౌరవం జరిగేటువంటి ఛాన్సెస్ కూడా గోచరిస్తూ ఉన్నాయి. ఇంకా చూసుకున్నట్టయితే ప్రతిరోజు కూడా మీరు సూర్యునికి సంబంధించినటువంటి పరిహారం కానీ, అదేవిధంగా అంటే కుటుంబంలో కలహాలు ఏర్పడేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ ఒకవేళ భార్యాభర్తలు ఉన్నారు, వారికి గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి, సంతానానికి సంబంధించినటువంటి వారికి సంతానము జరగడము, ఇలా సింహరాశి వారికి సప్తమ శని మూలకంగా కొన్ని ఇబ్బందులు ఉన్నవి. గురుగ్రహం మూలకంగా జాబ్ రిలేటెడ్ వీరికి కూడా చేంజెస్ ఉన్నవి. కనుక ఈ ఏప్రిల్ తొమ్మిది నుండి మే తొమ్మిది వరకు పర్వాలేదు, సూపర్ బాగుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు ఖచ్చితంగా సూర్యునికి అర్ఘ్యం విడవాలి. అదేవిధంగా గురుగ్రహానికి ఖచ్చితంగా కూడా గురు సంబంధిత దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం ఇలాంటివి శ్లోకాలు ఏవైనా కూడా చదువుకున్నట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
మహాదేవ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.